ప్రభుత్వ పాఠశాలల ద్వారా పేదలకు నాణ్యమైన విద్యను అందించాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగితా రాణా అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా విద్యాశాఖ డీఈఓలు, ఎంఈఓలు, హెచ్ఎంలు, సెక్టార్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం అన్ని మౌలిక వసతులను కల్పిస్తుందని పేర్కొన్నారు. రానున్న 10 సంవత్సరాల్లో 1 ట్రిలియన్ ఎకానమీగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తున్నందున ఉమ్మడి పాలమూరు జిల్లాను మరింత ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. కలెక్టర్ విజయేంద్ర బోయి మాట్లాడుతూ జిల్లాలో పాఠశాలలు ప్రారంభించిన నెల రోజులు ఇంగ్లీష్ మరియు తెలుగులో చదవడం, రాయడం, గణిత ప్రాథమిక భావనలపై పునశ్చరణ నిర్వహించినట్లు, అలాగే ఉమ్మడి జిల్లాలో ఎస్ఎస్సి రిజల్ట్స్లో గత సంవత్సరం కంటే పెరిగాయని, 100% సాధించేలా కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, నారాయణపేట జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ సంషిక్ గంగ్వర్ తదితరులు పాల్గొన్నారు.
So what is it that is stopping? లోపాలు ఉన్నాయి అంటే వచ్చిన 10-15 రోజులు అన్న టీచర్స్ అక్కడ ఉన్న స్కూల్ మేనేజ్మెంట్ బాధ్యత. ఆ క్లస్టర్ హెచ్ఎం మీ క్లస్టర్ మీటింగ్ లో చేసిన అన్ని తీర్మానాలు మినిట్స్ ఆఫ్ మీటింగ్ పాటించాలంటే, కాబట్టి మేము నాస్ స్కోర్ యా ఎస్ఆర్ స్కోర్ లేకపోతే పీజీఐ స్కోర్ లో కింద నుంచి 3 స్థానంలో ఉన్నాం. ఫస్ట్ 10 సరిపోతుందా? లేకపోతే DO అంటే డిఓగా ఎక్సలెన్స్ వైపు వెళ్ళాలి, కలెక్టర్ అంటే కలెక్టర్. సో స్కూల్ మంచి చదువు అన్ని బాగానే ఉంది, హ్యాపీగా వచ్చాం. మళ్ళీ మేము ఒక భవితా సెంటర్కి వెళ్ళాలి, అక్కడ మన కన్సర్న్స్ ఏం ఉండాలి అట్లా అక్కడ లేదు. తర్వాత ఒక పిఎం శ్రీ స్కూల్ కి వచ్చాం. పేరంటే ప్రధాన మంత్రి శ్రీ స్కూల్, కానీ అక్కడ ఈ సంవత్సరం పాస్ అయిన పిల్లలు అంటే 77%. స్టేట్ లో యావరేజ్ 91-92% ఉంటే ఆ స్కూల్లో 77% ఎందుకు? మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ సెల్ఫీ పాయింట్, ఇవి అవి అన్ని, టింకరింగ్ ల్యాబ్ ఉంది, మంచి ఐసిటి ల్యాబ్ ఉంది, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, పెయింటింగ్, టీచర్స్ ఒక 25-6 టీచర్స్ ఉన్నారు అక్కడ ఆ స్కూల్లో. లెక్కకి ముగ్గురు, సైన్స్ కి ముగ్గురు, మంచి పిల్లలు ఫెయిల్ అయ్యారు. దానికి అర్థం ఎక్కడైనా మానిటరింగ్ లెవెల్లో గ్యాప్ ఉంది. ఇప్పుడు కూడా మీరు రివ్యూ చేసినప్పుడు పూర్తిగా డిస్ట్రిక్ట్ లెక్క తీసుకోకండి. మీరు ఖచ్చితంగా ఒక మండల్ లెక్క, మండల్ లెక్కలు ఒక స్కూల్ లెక్క, స్కూల్ లెక్కలు ఒక టీచర్ అండ్ విద్యార్థి లెక్క తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థి మన ముఖ్యమైన. ఒక 5 లక్షల పిల్లలు ఒకవేళ 10 తరగతి రాస్తారంటే ఫుల్ పిల్లలు మన బాధ్యత. పూర్తిగా దేశంలో యూపీతో పాటు మన తెలంగాణలో 10% ఇంప్రూవ్మెంట్ అయింది. కాబట్టి 36 ప్లేస్ నుంచి మేము 27కి వచ్చాం. సెక్రటరీ కూడా ఎక్సలెన్స్ వైపు వెళ్ళాలి. ఇదే మన మెయిన్ సూత్రాలు మన లైఫ్లో, మనిషి జీవనంలో వాళ్ళు ఏ స్థాయికి ఏ పని చేస్తారంటే నథింగ్ లెస్ దెన్ ఎక్సలెన్స్. ఒక మదర్ అంటే మదర్హుడ్ అంటే ఎక్సలెన్సీ ఇన్ మదర్హుడ్, ఫాదర్ అంటే ఒక ఫాదర్హుడ్ అంటే ఎక్సలెన్సీ ఇన్ ఫాదర్హుడ్. ఒక్కొక్క స్కూల్కి, ఒక్కొక్క సిఆర్పికి అందరికీ మీరు రివ్యూ చేస్తూ ముందుకు వెళ్ళాలి.